కర్బూజా జ్యూస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కర్బూజా పైన చెక్కు తీసుకుని లోపల ఉన్న గింజ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే పైన చెక్కు తీయకుండానే మధ్యలోకి కట్ చేసుకుని లోపల గింజలు మొత్తం తీసుకుని లోపల పల్పిని మట్టుకే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. చెక్కు తీసుకున్న కర్బూజని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ పంచదార, అలాగే పావు కప్పు పాలు వేసుకోవాలి. పాలు వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఐస్ వేసుకుని మిక్సీ పట్టుకోవడమే. తర్వాత గ్లాసులోనికి సర్వ్ చేసుకోవడమే. ఇలా చేసుకోవడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుంది, అలాగే ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా వస్తుంది. సబ్జా కనుక మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. వేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. తర్వాత వాటర్ మిలన్ జ్యూస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మిక్సీ జార్లోనికి కట్ చేసుకుని గింజలు తీసుకున్న పుచ్చకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పంచదార, ఐసు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత గ్లాసులోనికి సర్వ్ చేసుకుంటామే. ఇలా వేసవిలో ఇలా జ్యూస్ చేసుకోవడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుంది. తర్వాత లస్సీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా ఒకసారి ట్రై చేయండి, లస్సీని చాలా టేస్టీ ఉంటుంది. మిక్సీ జార్లోనికి పెరుగు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్టు, 2 టేబుల్ స్పూన్ పంచదార, ఐస్, వాటర్ ఏమీ పోయిన అవసరం లేదు. మిక్సీ పట్టుకుని గ్లాసులోనికి సర్వ్ చేసుకోవడమే. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒంట్లో వేడి తగ్గుతుంది. తర్వాత గ్రేప్స్ జ్యూస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. మిక్సీ జార్లోకి వాష్ చేసుకున్న గ్రేప్స్ వేసుకుని పంచదార, ఐసు, అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మీకు కనుక పంచదార ఇష్టం లేకపోతే పంచదార ప్లేస్లో తేనెనైనా వాడుకోవచ్చు. తర్వాత జ్యూస్ని వడపోసుకుని గ్లాసులోనికి సర్వ్ చేసుకుంటామే. తర్వాత బనానా మిల్క్ షేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మిక్సీ జార్లోనికి కట్ చేసుకున్న బనానా, ఐసు, అలాగే కొద్దిగా పాలు, పంచదార ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మీకు కనుక పాలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. తర్వాత గ్లాసులోనికి సర్వ్ చేసుకుంటామే. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత గ్రేప్స్ జ్యూస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మిక్సీ జార్లోనికి వాష్ చేసుకున్న గ్రేప్స్ వేసుకుని పంచదార, ఐసు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న జ్యూస్ని ఒక స్టైనర్లో వేసుకుని వడపోసుకుని గ్లాస్లోనికి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఇంట్లోనే హెల్తీగా ఇలా జ్యూసులు చేసి తాగడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుంది.